హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. ఈరోజు తమ్నేల్లో చూసారు కదా, మా ఊరి పార్క్ అని పెట్టాను కదా. సో మా ఊర్లో ఉన్న ఒకే ఒక పార్క్ అండి. సో మా బాబు అయితే ఫిఫ్టీన్ డేస్ నుంచి బుర్ర తింటున్నాడు, పార్క్కి తీసుకెళ్ళండి అని చెప్పి. సో ఏదో ఒకటి చెప్పి పార్క్కి తీసుకువెళ్ళలేదు. సమ్మర్ కదండి, చాలా ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి. సో వాడు రిలాక్స్ అయ్యి మా గేమ్స్ ఆడడం కోసం వాడైతే తింటున్నాడు. మా వారికి ఖాళీ లేక తీసుకెళ్ళలేదండి. సో తనకి ఖాళీ అయ్యింది, తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా, ఇంకా వచ్చాడు అంటే అసలు కంటిన్యూస్గా ఆడుతూనే ఉంటాడు, ఎక్కడ రెస్ట్ ఉండడు. ఇంకా వాళ్ళ చెల్లి మీద వాళ్ళ చెల్లిని కూడా ఇంకా అసలు వదిలేసి ఆడ ఆట ఆడే ఆడేసుకుంటున్నాడు. అది కూడా కొంచెం భయపడుతుంది, వాళ్ళ అన్నయ్య వెనక్కి ఆడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుందని దాన్ని కూడా ఆడిపిస్తున్నారండి మా వారి దగ్గరుండి. సో ఇదైతే ఊరు మధ్యలో ఉంటుందండి, ఒక్క పార్క్ అనమాట. దీని చుట్టూ అయితే టెంపుల్స్ ఉంటాయి. ఆదిలక్ష్మి అమ్మవారి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి, ఇంకా సాయిబాబా అండ్ రామాలయం కలిపి ఉంటుందండి. సో ఈ మూడు గుళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ సిఆర్సి వాళ్ళు సంక్రాంతికి సంబరాలు అయితే చేస్తూ ఉంటారండి. పార్క్లో ఈవెంట్స్ అయితే పెడతారనమాట. దీని చుట్టూ అయితే ఎగ్జిబిషన్ అది ఉంటుంది. సంక్రాంతిలో చాలా బాగుంటుంది. సో ఈరోజు కొంచెం క్రౌడ్ తక్కువ ఉందండి పార్క్లో. డైలీ వాకింగ్ చేసేవాళ్ళు, కొంతమంది కూర్చునే వాళ్ళు, పిల్లల్ని తీసుకుని ఆడిపి ఆడిపించడానికి వచ్చేవాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ఇంకా ఇవి చాలా పాడైపోయినాయండి. పెద్దవాళ్ళు కూడా వీటిలో జారిపోయి పాడు చేసేసారు. చిన్నవాళ్ళు ఆడుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇవైతే కొన్ని బాగు చేయాలన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, వెనక్కున్నదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో అక్కడ బ్రహ్మోత్సవాలు చే వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు అవి చేస్తూ ఉంటారు. సో లాస్ట్ రోజు అయితే తెప్పోత్సవం చేస్తారండి, చాలా బాగుంటుంది. సో ఆ తెప్పోత్సవం అయితే పార్క్లో చుట్టూ వాటర్ ఉంటుందండి మధ్యలో. సో అక్కడైతే తెప్పోత్సవం చేస్తారు స్వామివారికి. అండ్ ఇక్కడైతే బాణసంచ అవి కాలుస్తూ ఉంటారు అనమాట అండి. సో ఆటలన్నీ ఆడేశాడు. ఆడేసి అలసిపోయి ఇంకా ఫ్రంట్కి అయితే మీకు పార్క్ చూపిద్దామని అయితే వెళ్తున్నాము. సో పిల్లలు చాలామంది ఉంటారండి. పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళు, ఇంకా గేమ్స్ కోసం, వాకింగ్ కోసం, సరదాగా కూర్చోవడం కోసం అవి చేస్తూ ఉంటారు. ఇక్కడైతే స్కేటింగ్ గ్రౌండ్ అనమాట అండి. ఇక్కడ స్కేటింగ్ అది నేర్పిస్తూ ఉంటారు. ఈ గ్రౌండ్లో అయితే ఈవెంట్స్ అయితే పెడతారనమాట అండి సంక్రాంతికి. సో చూస్తున్నారు కదా, స్కేటింగ్ అయితే చేస్తున్నాడు. మా వాడు నేర్పించమని అయితే అడుగుతున్నాడండి. ఇంకా చిన్నవాడు కదా అని చెప్పి మేము ఆగాము. సో వాడికైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళు ఎలా తిరుగుతున్నారు, ఎలా నడుస్తున్నాడు అనేది అంతా అబ్జర్వ్ చేస్తున్నాడు. సో అక్కడ అయితే వాటర్ ఫౌంటైన్ ఉంది కదా, అప్పుడప్పుడు వాటర్ అయితే వదులుతూ ఉంటారండి. ప్రజెంట్ అయితే వాటర్ సరిగా లేదని చెప్పి ఆపినట్టున్నారు. క్లీన్ చేశాక అయితే వదులుతారేమో. సో మధ్యలో అయితే బుద్ధుడి విగ్రహం అయితే ఉంటుందండి. సో దీనికైతే ఫోర్ గేట్స్ ఉంటాయి. సో ఇదొక ఎగ్జిట్ గేట్ అండి. ఇక్కడైతే ఎక్సర్సైజెస్ చేయడానికి అవి ఉంటాయి అన్నమాట అండి పెద్దవాళ్ళ కోసం. మార్నింగ్ టైం అయితే కొంతమంది ఎక్సర్సైజెస్ అవి చేయడానికి వస్తూ ఉంటారు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎప్పుడూ ఓపెన్లో ఉంటుంది. దీని చుట్టూ అయితే కొన్ని తిన తినడానికి అవి అవి ఉంటాయండి.
ఈ పార్క్ కోసం వచ్చే వాళ్ళు కొంతమంది బయట తినేసి వెళ్తూ ఉంటారు. పానీపూరి, చాట్ అని చెప్పి చాలా రకాలైతే ఉంటాయి. సో ఇక్కడ ఇవి కూడా నన్ను ఎక్కించండి అని చెప్పి అడుగుతున్నాడు అని చెప్పి మా వారైతే ఎలా చేయాలో చెప్పి చూపిస్తున్నారు. వాడికైతే అందట్లేదు. సో ఇవన్నీ చూపిస్తూ వాళ్ళని తీసుకుని ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట అండి. ఎక్కడ ఆగరనమాట. ఇంకా వాడనక వాళ్ళ చెల్లి కూడా ఏదో ఒకటి చేసేయాలని చెప్పి అవి ఇవి ఎక్కుతూ ఉంటారనమాట అండి. సో బుద్ధుడి విగ్రహం అయితే చూసారు కదా. సో ఇంకా వాకింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాకింగ్ అవన్నీ అయిపోయాక ఇక్కడ వేమన జయంతోత్సవాలు సంక్రాంతికి చేస్తారండి. సో వేమన విగ్రహం కూడా ఉందన్నమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వేమన విగ్రహం అండి. సో మేమైతే గేట్ నుంచి వచ్చాము. ఈ బ్యాక్ కనిపించేది బాబా టెంపుల్ అనమాట. రామాలయం అండ్ బాబా టెంపుల్ కలిపి ఉంటుంది. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.